దేవరకొండ టౌన్ ప్రెసిడెంట్ చాలా చిన్న ఎంపీటీసీ పిండి మాజీ మండలం కాబోయే సభ్యులు.
ఇంకా బాగుందంట పైకి.
స్వామి ఇట్లా రా, పైకి రా.
గానించిరా, ఆడిగిరా, మధ్యకు నువ్వు.
ఎంత పోయింది, పెట్టుబడి పోయింది. తిరిగి పంటని అంటే ఈ పొలాన్ని మళ్ళా పంట పండించుకునే విధంగా చేసుకోవాలంటే మొత్తం దీంట్లో మొత్తం రాళ్ళు తేలిపోయినాయి, ఉసుకపడింది, రాళ్ళు వచ్చినాయి మొత్తం. దీన్ని ఏమంటారు, మొత్తం అది సౌడు మొత్తం చౌడు అంతా కూడా పొలం నిండా నిండిపోయింది. ఆ రైతు దీన్ని చేసుకోవడానికి మళ్ళీ ఎంత ఖర్చు పెట్టుకోవాలనో ఈరోజు రైతు తెలియదు. లక్షల రూపాయలు మరి దాన్ని అంటే ఈ పొలాన్ని మళ్ళీ పంట పండించేటటువంటి పరిస్థితి తెచ్చుకోవాలంటే మళ్ళీ లక్షల రూపాయలు ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితి ఉంది. ఎకరాకు 5 ఎకరాలు అంటే కనీసం ఎకరాకు ఎంత పడుతుంది నువ్వు సాగు చేసుకోవాలంటే? ఇప్పుడు దీన్ని
ఎకరానికి ఇప్పుడు 7 లక్షల రూపాయల దాకా వస్తుంది సార్ మేడం. ఇవి రాళ్ళు రప్పలు అంత తీసే వరకే.
ఇప్పుడు పంట పోయింది, ఆ రాళ్ళు పెద్ద పెద్ద రాళ్ళు మొత్తం కోసుకపోయినాయి. ఈ రోడ్డు కోసుకపోయి మొత్తం ఈయన పొలంలోకి వచ్చేసింది, మొత్తం రోడ్డు మొత్తం పొలంలోకి వచ్చేసింది. సో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వెంబడి అధికారులు ఇక్కడ పంపించాలి, రెవెన్యూ అధికారులను పంపించాలి, అగ్రికల్చర్ అధికారులను పంపించాలి.
జరిగినటువంటి పంట నష్టాన్ని వెంబడే అంచనాలు వేయాలి. రాష్ట్ర ప్రభుత్వం వెంబడే రైతులను ఆదుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఈరోజు రైతులంతా కూడా పంట అంటే ఈరోజు పంట పండించి చేతికి వచ్చి రేపో మాల్పో కోసుకొని మరి అది ఆ పండిన పంటకు గిట్టుబాటు ధర వస్తే తీసుకొని పాపం ఇంటికి తీసుకుపోయేటటువంటి సమయంలో ఇంత పెద్ద ఎత్తున నష్టం జరిగిన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం వెంబడే ప్రతి రైతును కూడా ఆదుకోవాలి. ప్రతి రైతు కూడా పంట నష్ట పరిహారాన్ని అందించాలి. అదేవిధంగా పంట నష్ట పరిహారమే కాకుండా ఇటువంటి పొలాలు అనేకం, ఇది ఒకటి ఎగ్జాంపుల్. ఈ పొలం ఇట్లాంటి కోతలు అంటే పొలాలు కోసుకొని పోయి ఉసుక మెటలు వేసిన పొలాలు ఉంటాయి. ఇట్లా రోడ్లు కట్ అయిపోయి నీళ్ళ వచ్చి మొత్తం పొలాల లోపల రాళ్ళు మొత్తం సౌడు మేట వేసిపోయింది. సో ఇటువంటివన్నిటిపైన కూడా అంచనా వేసి రైతుల్ని కూడా కాపాడాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నది. మేము ఎకరాకి ఇంత ఇచ్చినాం, ఎకరాకి అంత ఇస్తాం, కేవలం కాగితాల మీద రాతలు కాకుండా వాటిని ఎంబడే రైతులకు అందజేసి, వాటి రైతులకు అందజేసి అమలు చేసి రైతులకు అండగా నిలబడాలి రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. గతంలో కూడా చెప్పింది, ఇప్పటిదానికి ఇవ్వలేదు. గత పంట నష్ట పరిహారం అప్పుడు ఇదే మాట చెప్పాను, కానీ ఇవ్వలేదు.
వచ్చేటట్టు మా చెప్పండి మేడం, ఇదంతా నష్టం
మీరైతే డిమాండ్
500
చాలా ఉంది కాదుగా.
చేస్తున్నారు
రూపాయల బోనస్ అన్నారు పంటలకు, ఏడని ఇచ్చిండ్రా చెప్పండి? ఇప్పుడు రైతులు వరి పండించుకుంటే 500 రూపాయల బోనస్ అన్నారు, రైతులకు ఎక్కడ ఇచ్చిన బోనస్ చెప్పండి? ఇది కేవలం రాతలు, అందుకే చెప్తున్నా, రాతల కాగితాల మీద రాతలు కాదు, అవి నీటి మీద రాతలు అవుతాయి. అమలు చేసినప్పుడే, రైతుకు చేరినప్పుడే, మీరు ఇచ్చినటువంటి మాటకు మీరు అమలు చేసినప్పుడే, అది మీరు అమలు చేసి చూపించినప్పుడే మీరు చెప్పిన మాట నిలబెట్టుకున్నట్టు. ఆ ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి, వెంబడి అమలు చేసి తీరాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.
మేడం. ఇక్కడ.
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత ఇవన్నీ అంచనాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వానికి, ఈ రాష్ట్రంలో ఎంత పంట నష్టం జరిగింది, ఏ విధంగా రోడ్లు కానీ పంటలు కానీ నష్టమైన రాష్ట్ర ప్రభుత్వం పంపించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి. కేంద్ర ప్రభుత్వం వాటికి నిధులు విడుదల చేస్తుంది. లాస్ట్ టైం వచ్చినటువంటి ఇట్లాంటి వరదల వల్ల పెద్ద ఎత్తున పంట నష్టమైనప్పుడు, రోడ్డు పాడైనప్పుడు కూడా ఇక్కడ నుంచి అంచనాలు పంపించిండ్రు. దేశానికి మొత్తంగా ఎక్కడెక్కడైతే పంట నష్టం జరిగిందో దేశవ్యాప్తంగా విడుదల చేసిన నిధులు కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి కూడా విడుదల చేసింది. ఆ నిధులను కూడా ఇప్పటిదాకా పూర్తిగా రైతులకు ఇవ్వలేదు. ఆయా ప్రాంతాల్లో రోడ్లను కూడా సరిచేయలేదు ఇప్పటిదాకా.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.